రాత్రి 31st December new year celebration start చేస్తారు. మేమందరం పోలీస్ అధికారులు మేము ఏం కోరుకుంటున్నామంటే, మీరు న్యూ ఇయర్ చాలా సంతోషమైన వాతావరణం సెలబ్రేట్ చేసుకోవాలి. అది మీరు చాలా ఆనందమైన వాతావరణంలో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ చట్ట పరిధిలో సెలబ్రేట్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇచ్చినటువంటి కండిషన్స్ ఏవైతే ఇచ్చామో అవి వయలేట్ చేయొద్దు. ఒంటి గంట కన్నా మించి ఏ ప్లేస్ లో కూడా మేము పర్మిషన్ చట్టంలో మొదటి పోలీస్ మాన్యువల్ ఉన్నటువంటి విధానాన్ని ఫాలో చేస్తూ వాళ్లకు పోలీస్ పర్స్పెక్టివ్ నుంచి పాజిటివ్ గా మేము ట్రీట్ చేస్తున్నామని చెప్పాం. అంతేకాకుండా ఫ్రెండ్లీ పోలీస్ ఆస్పెక్ట్ లో ఈ 1% of people whom against these people, so we want change them. So 99% people మంచి వాళ్ళు ఉంటారు, 1% నెగిటివ్ పర్స్పెక్టివ్ సొసైటీలో బిహేవ్ చేస్తారు. వాళ్ళకి అగెనిస్ట్ గా మేము ఉంటాం, వాళ్ళకి అగెనిస్ట్ గా మేము ఉంటాం. కాబట్టి ఆ 1% లో మీరు ఉండొద్దు, మీరు మార్పు తీసుకోవాలని చెప్పాం. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మంచి అధికారులు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మనం ఏకే మోదీ సార్ చూసాం, సార్ ఇద్దరు పిల్లలు కూడా ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఇప్పుడు అవినాష్ మహంతి మన హైదరాబాద్ సిటీగా ఉన్నారు, అలానే అభిజిత్ మహంతి ఆయన కూడా కరీంనగర్ సిటీగా ఉన్నారు. ఇలా ఒక అధికారి చూసి వాళ్ళ పిల్లలు కూడా నాన్న యొక్క మంచి ఉన్నతమైనటువంటి ప్రమాణంతో జీవితం ఉన్నప్పుడు పిల్లలు కూడా అలా అవుతారు. మీరు అలా కావాలి అని కోరుకుంటున్నారా, లేదు మీ పిల్లలు కూడా మీలా రౌడీ షీటర్స్ కావాలని చెప్పినప్పుడు వాళ్ళు చాలా ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటామని చెప్పారు. కొందరు ఒక సర్పంచ్ కూడా ఉన్నాడు. మరి ఎందుకు నువ్వు సర్పంచ్గా ఉండి నువ్వు 10 మందికి మంచి చెప్పాల్సిన వాడు, నువ్వు రౌడీ షీటర్గా ఉండిపోతున్నావు, మార్పు తెచ్చుకోవాలని కూడా చెప్పాము. ఆయనకు నేను తప్పకుండా చేస్తాను సార్ అని చెప్పడం జరిగింది అతను. అంతేకాకుండా వీళ్ళు రౌడీ షీటర్గా ఉంటే ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళకు free and fair election process లో వాళ్ళు వచ్చి థ్రెటన్ చేస్తారు కాబట్టి ప్రజలు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ ఓటు హక్కును వినియోగించకుండా ప్రతిబంధంగా అవుతారు. కాబట్టి వాళ్ళని కూడా మేము బాండ్ ఓవర్ చేయడం అవసరం ఉంటుంది. ఒక అవసరం వస్తే ప్రివెంటివ్ కస్టడీ తీసుకోవాల్సి వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. సో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. చట్ట పరిధిలో మేము తీసుకున్న చర్యలకు కూడా వాళ్ళు నేరం గురి చేసి నేరం చేసినప్పుడు దానికి పర్యవసానంగా శిక్ష ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఉంటే దానికి మేము అంటే స్పెసిఫిక్ టైం అని కాదు, అతను గత కొంతకాలంగా అతను నేరము శిక్ష నేరాలు ఇన్వాల్వ్ అయ్యి లేకుండా ఉంటే మంచి ప్రవర్తనతో ఉంటే అతను మేము కన్సిడర్ చేయొచ్చు. అలా అని చెప్పి అతను కొన్ని కొన్నిసార్లు ఇండైరెక్ట్ గా కూడా ఊళ్ళలో కానీ ఇక్కడ సిటీలో కానీ చేయొచ్చు కొన్ని అఫెన్స్. సో మేము మాకు డిఫరెంట్ వే ఆఫ్ మెథడ్స్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని దానికి చర్య.
రాచకొండ ప్రజలు మొత్తం ఎంతమంది?
486 మంది ఉన్నారండి. అందులో 115 మంది మాత్రం కొంచెం హార్డ్ కోర్ రౌడీ షీటర్స్ ఉన్నారు. వాళ్ళని వాళ్ళు పిలిచి మాట్లాడాము.